రైతులందరికీ నమస్తే. రైతులందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీరు కానీ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇంక ఈరోజు మీరు తమిళలో చూసిన విధంగా ఇప్పుడు టమాటో ప్లాంటేషన్ చేయొచ్చా, చేస్తే ధరలు ఉంటాయా అనే టాపిక్ అయితే మాట్లాడబోతున్నాను. ఎందుకు ఈ టాపిక్ ఎంచుకున్నానంటే, చాలామంది రైతులు మనకు వాట్సాప్ గ్రూప్లో 1500 మంది రైతులు ఉంటారు. మనం ఛానల్లో కేవలము ఈ చెట్టుకి ఏమైనా ప్రాబ్లం ఉంటే వాటికి మందు ఏ మందు వదులుకోవాలి, ఏం స్ప్రే చేయాలి, రైతు తన స్వతహాగా మందులు తెచ్చు ఎరువులంగడికి పోయి ఎరువులంగడి అతను ఇచ్చే మందులు కాకుండా ఇతను స్వతహాగా తెచ్చుకునే విధంగా రైతుని తీర్చిదిద్దాలని, తనకు కావాల్సిన మందు అతనే అడిగి తెచ్చుకునే విధంగా తీర్చిదిద్దాలని మనం వాట్సాప్ గ్రూప్ పెట్టి దాంట్లో అయితే రైతులకి అవగాహన కలిగిస్తున్నాం. అంటే ఎప్పుడు ఏ మందులు వదులుకోవాలి, ఎప్పుడు స్ప్రే చేయాలని. కానీ ఇంకా దానికి మించి రైతులు ఏం క్వశ్చన్ అడుగుతున్నారంటే టమాటో ప్లాంటేషన్స్ అయితే అడుగుతున్నారు. ఎప్పుడు ప్లాంటేషన్ చేయాలి, ధరలు వస్తాయా, ఇప్పుడు చేస్తే వస్తాయని అడుగుతున్నారు. సో దీనికి నేను ఈరోజు అయితే ఈ టాపిక్ ఎంచుకున్నాను. టమాటో ప్లాంటేషన్ అనేది చేయొచ్చా చేయకూడదా, ఇప్పుడు చేయొచ్చా అని. టమాటో ప్లాంటేషన్ అనేది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ప్లాంటేషన్ చేస్తే ధరలు ఉంటాయి అనే విషయం నాకు తెలిసినట్టయితే నేను ఒక 20 ఎకరాలు గుత్తకు తీసుకొని 20 ఎకరాలు ప్లాంటేషన్ చేసుకుని ఆరాంగా 4 కోట్లు 5 కోట్లు సంపాదించుకొని ఆరాంగా పనుకుంటాను నా ఇంట్లో. ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే టమాటో ప్లాంటేషన్ చేస్తే ధరలు వస్తాయనే విషయం తెలిస్తే నేనే కష్టపడుకుంటానన్నా కదనా. ఇవి తెలియదనా. ప్లాంటేషన్ ఇప్పుడు చేస్తే ఎప్పుడో 2 నెలల తర్వాత కదా, అంతవరకు వాతావరణ పరిస్థితులు కానీ వర్షాలు కానీ చెట్టుకొచ్చే రోగాలను బట్టి డిపెండ్ అయ్యి ఉంటాయి. ఇప్పుడు ప్లాంటేషన్ అయితే అందరూ చేస్తారునా, అవి 1 మంత్ తర్వాత ఎటువంటి అంటే ఈ పంట నష్టం జరగడం కానీ వాటి మీద డిపెండ్ అయి ఉంటాయి. ఈ వర్షాకాలం ప్లాంటేషన్లు అయితే తక్కువ ఉండవు. ఇప్పుడు రేట్లు రావడానికి గల కారణాలు కూడా వర్షాలు ఎక్కువ పడ్డాయి, పంటలన్నీ డ్యామేజ్ అయిపోయాయి కాబట్టి మనకు ధరలు అయితే వచ్చాయి. అదే వర్షాలు పడకుండా ఉంటే రాసి పెట్టుకోండి, 300 అయితే అమ్మేవినా ధరలు ఇప్పుడు ఖచ్చితంగా. ఈ ధరలు కూడా 1000 రూపాయలు అమ్ముతాయని ఎందుకు నేను చెప్పానంటే, ఇప్పుడు ప్లాంటేషన్ చేసినప్పుడు నేనేం చెప్పలేదన్నా, నేను చెప్పేశాను, ముందే చెప్పేశాను రేట్లు వస్తాయనే విషయం అయితే నేను చెప్పని విషయాన్ని చెప్పుకోను. నేను ఎప్పుడు చెప్పాను ధరలు 1000 రూపాయలు అమ్ముతాయని 2 వారాల క్రితం చెప్పాను. అది ఏ విధంగా చెప్పాను అంటే క్యాలిక్యులేషన్, వర్షాలు భారీగా పడ్డాయి, భారీ కాదు అతి భారీ అని చెప్పుకోవచ్చు. బయట అంతా వర్షాలు ఆ విధంగా పడ్డాయి, తోటలన్నీ డ్యామేజ్ అయిపోయాయి. నాకు 1500 మంది రైతులు టచ్లో ఉంటారు కాబట్టి ఆ 1500 మంది రైతులు నాకు 1000 మంది రైతులకు పైగా పంట నష్టపోయిండే రైతులే కనిపించారన్న. అంటే గెజ్జి పడిపోయి కానీ తోటలు వదిలేసి కానీ ఫోటోలు సెండ్ చేస్తారు. దాని ప్రకారము నేను అన్ని ఏరియాలవి అనాలిసిస్ చేసుకొని ఓకే ఈ విధంగా డ్యామేజ్ అయింది, ధరలు ఖచ్చితంగా పెరుగుతాయనే ఉద్దేశంతో మీకు అప్పుడే చెప్పాను, ఈ మంత్ నెక్స్ట్ మంత్ వరకు ధరలు పెరుగుతాయి, ధరలు ఖచ్చితంగా 1000 అమ్ముతాయి అనే వీడియో అయితే చేశాను. మన ఛానల్లో వీడియో కూడా ఉంది, కావాలంటే చెక్ చేసుకోండి. సో ప్లాంటేషన్ చేస్తే ధరలు వస్తాయి అనే విషయం అయితే నేను ఎప్పుడూ చెప్పను. ప్లాంటేషన్ చేసి డబ్బులు తీసుకోవడం చెప్పడం, ఈ రైతు దగ్గర అర్ధ రూపాయి కూడా తీసుకోమన్నా, మనకు తెలిసిన విషయం ఏమైనా ఉంటే చెప్తాము, తెలియని విషయాలు గమ్మున ఉంటాం, మేము చెప్పము. సో ఈ వీడియో చేయడానికి గల కారణం కూడా అదే. దయచేసి నన్ను ప్లాంటేషన్ చేయొచ్చా అనే విషయం క్వశ్చన్ అయితే అడగకండి, నేను చెప్పలేను, ఎందుకంటే నాకు తెలియదు ప్లాంటేషన్ చేస్తే ధరలు వస్తాయనే విషయం. ఎందుకంటే చెప్పలేమంటే అదేనా పరిస్థితులు, వాతావరణ పరిస్థితులను బట్టి మన పంట దిగుబడి అనేది మారిపోతుంటుంది. మనమేం దేశమంతా తిరిగి ఎక్కడ ఏ విధంగా ప్లాంటేషన్ చేశారు, ఎంత సరుకు మార్కెట్కి వస్తుంది అవన్నీ అనాలిసిస్ చేయలేము. మనకు తెలియని విషయాలు ఊరికే ఏదో నోటుకు వచ్చింది చెప్పేయడం, యూట్యూబ్లో చూస్తున్నారు కదా నోటుకు వచ్చింది చెప్పేయడం, అలాంటివన్నీ మన ఛానల్లో పెట్టడం జరగదు. ఇంకా మీకేమన్నా ప్లాంటేషన్ చేయాలనే ఉద్దేశం ఉంటే దయచేసి రెండవ వ్యక్తి సలహాలు అయితే తీసుకోకండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక వ్యక్తి చెప్పడం వల్ల ప్లాంటేషన్ చేశారనుకోండి, ఆ పంట నష్టపోయిందనుకో మీకు రెండింతల బాధ అవుతుంది. వాడు చెప్పే ఆ యూట్యూబర్లు యూట్యూబ్ నేను ఇప్పుడు పంట పెట్టాను, నాకు 4 లక్షలు 5 లక్షలు లాస్ వచ్చేసింది అనే బాధ అయితే కలుగుతుంది. మీరు బాధపడతారు, ఆ యూట్యూబర్ని తిడతారు. పంట రేటు వస్తే పర్లేదన్నా, ఆ రేటు రాకపోతే ఈ విధంగా పరిస్థితి ఉంటాయి. ఇంకా రేటు పెట్టకూడదు అని చెప్పన్నావు, పెట్టండి అని కూడా చెప్పము. ఎందుకంటే ఇప్పుడు పెట్టకూడదు అని చెప్పారనుకోండి, నేను ఫర్ ఎగ్జాంపుల్ వేరే రైతు నాకు చెప్పాడు ఏమంటే, వేరే ప్లాంట్ విజిట్కి పోయింటే చెప్పాడు, 5 ఎకరాలు రెడీ చేసి పెట్టుకున్నాడంట. ఇప్పుడు సెప్టెంబర్లో ఇప్పుడు కాయలు వచ్చే విధంగా ఇప్పుడు శాంపుల్ వచ్చిందంట. రెడీ చేసి పెట్టుకుంటే ఎవరో ఒక వ్యక్తి ఇప్పుడు ప్లాంటేషన్ చేయొద్దండి, హెవీగా ప్లాంటేషన్ జరుగుతున్నాయి, ధరలు ఉండవు అని చెప్పాడంట. ఇప్పుడు ప్లాంటేషన్ చేయలేదు అతను. ఇప్పుడు అతను 5 ఎకరాలు ప్లాంటేషన్ చేయలేదంటే అతను నష్టపోయిన అమౌంట్ వచ్చి 50 లక్షలునా. ఏదో నోటుకు వచ్చింది మాట్లాడేసేయడం కాదు. చాలామంది రైతులు దయచేసి ఎవరు ఎవరికి కూడా, మేము యూట్యూబర్లనే కాదు, ఎవరు ఎవరికి కూడా ప్లాంటేషన్ చేయండి అని చెప్పకండి, చేయొద్దండి అని కూడా చెప్పకండి. దాని పరిణామాలు అయితే చాలా తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే ప్లాంటేషన్ అనేది చిన్న విషయం కాదు, ఒక భవిష్యత్తే మార్చేస్తుంది, ఒక రైతు భవిష్యత్తే మార్చేస్తుంది. ఇప్పుడు రేట్లు వచ్చింటే ఆ రైతు భవిష్యత్తే మారిపోయేది. అదేవిధంగా రేట్లు రాని సమయంలో వచ్చేస్తాయని చెప్పామంటే అతను నష్టపోతాడు, 10-20 లక్షలు నష్టపోతాడు. లక్షల్లో జీవితాల మీద ఆధారపడి ఉంటాయి. సో దయచేసి మీరు కూడా ప్లాంటేషన్ చేయొచ్చా చేయొద్దా చేయకూడదని నన్ను అడగకండి, మీరు కూడా ఎవరికి చెప్పకండి. ఇంత నష్టం అయితే జరుగుతుంది. అదే అతను స్వతహాగా తీసుకున్నట్టయితే నష్టమైనా లాభమైనా ఓకే, అతను స్వతహాగా తీసుకున్నాడు కాబట్టి అతను ఎక్కువ బాధపడ్డు, ఓకే నెక్స్ట్ టైం చూసుకుందాంలే అని. అదే రెండవ వ్యక్తి వల్ల ఆ పరిణామాలు జరిగాయంటే దానికి అతని లైఫ్ నాశనం అయిపోవడానికి కానీ మీరే కారణాలు అవుతారు. సో మన ఛానల్లో ఏ రైతుకి ప్లాంటేషన్ చెప్పను, ఏ రైతు దగ్గర అర్ధ రూపాయి తీసుకోను. నాకు తెలిసింది మాత్రమే చెప్తాను, తెలియని విషయం గమ్మున ఉంటానన్న. నా సబ్జెక్టు, నా యూట్యూబ్లో నా సబ్జెక్ట్ వచ్చి కేవలం చెట్టుకి ఎప్పుడు ఏ మందులు వదులుకోవాలి, స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరియు ఈ వాట్సాప్ గ్రూప్లో రైతులందరికీ ఒక దగ్గరికి తెచ్చి మనం ఒక అనాలిసిస్ చేసుకోవడం, అంటే తెలియని వ్యక్తులకి తెలిసిన రైతులు సలహాలు ఇవ్వడం. మీ తోటలో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మన వాట్సాప్ గ్రూప్లో మెసేజ్ చేసినట్టయితే ఎప్పుడు ఏ మందులు వదులుకోవాలి, ఏం స్ప్రే చేయాలి అనే విషయం అయితే చెప్తాము. ఈ వాట్సాప్ గ్రూప్లో కూడా అదేనా, చాలామంది రైతులు దానికైతే లిమిటెడ్ టైం లిమిట్ యాక్సెస్ అయితే పెట్టాము. కేవలం 7 నుంచి 10 వరకు మాత్రమే యాక్సెస్ ఉంటుంది. దానికి కూడా గల కారణాలు, ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కువ మెసేజ్లు చేస్తుంటే రైతులు పనులు చేసుకుంటూ అంటారు. నా డే టైంలో ఒకరికి కూడా మన వల్ల ఇబ్బంది కలగకూడదు, అందుకోసమే యాక్సెస్ పెట్టాను. సో మీకు కేవలం మీరు 7 నుంచి 10 వరకు అందరు రైతులు ఖాళీగా ఉంటారు కాబట్టి ఆ సమయంలోనే మెసేజ్ చేయడానికి యాక్సెస్ ఉంటుంది. ఇంకా రైతులు నేను నెంబర్ ఇచ్చాను కదా అని వాట్సాప్ మెసేజ్ వాట్సాప్లో గ్రూప్లో మెసేజ్ చేయకుండా నాకు ఎక్కువ కాల్స్ చేసి నన్ను ఇబ్బంది పెడతారు. నేను కూడా మీలాగా రైతును, నాకు కూడా పనులు ఉంటాయి. కేవలం దీనికంటూ ఒక సమయం కేటాయించుకున్నాము. 7 నుంచి 10 గంటల లోపు కేవలం వాట్సాప్ గ్రూప్లోనే మెసేజ్ చేయాలి. నాకు పర్సనల్ కాల్ చేసినా లిఫ్ట్ చేయను, పర్సనల్ మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వలేను. ఒకవేళ ఖాళీ సమయం ఉంటే మెసేజ్కి రిప్లై ఇవ్వచ్చు, కానీ కాల్స్ నాకు 100 కాల్స్ చేసినా దానికి సమాధానం ఉండదు. నన్ను తప్పుగా అనుకోకండి, నేను ఒక రైతును, నాకు పనులు ఉంటాయి. సో కేవలం వాట్సాప్ గ్రూప్లో మీరు మీ ఫోటోలు, మీకున్న ఏమన్నా డౌట్స్ ఉంటే అప్పుడు మెసేజ్ చేయండి. వితిన్ 5 నిమిషాల్లో నేను రిప్లై ఇస్తాను, అనుభవం ఉన్న రైతులు రిప్లై ఇస్తారు, ఫీల్డ్ ఏజెంట్లు, కంపెనీ ఏజెంట్లు ఉన్నారు, షాపు ఓనర్లు ఉన్నారు. మీకు అంత ఇన్ఫర్మేషన్ గ్రూప్లో దొరుకుతుంది. గ్రూప్ నెంబర్ వచ్చి మీకు లింక్ ఇస్తాను.